హాయ్ అండి, ఇదైతే చింత చిగురు ఎండబెట్టేసాక ఇది చింతాకు అనమాట. ఎండిన చింతాకు, దీంతో చారు చేయొచ్చు. మా అమ్మమ్మ స్టైల్ పూర్తిగా ఇది. మా అమ్మమ్మ ఎన్నిసార్లు చేసేదంటే చెప్పలేను ఇంకా. నేను చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగాను కాబట్టి నాకు అంత బాగా తెలుసు. మీలో అలా ఎవరు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెరిగారు అనేది కామెంట్ చేసేయండి. ఇంకా ఈ చింతచారు కోసం వస్తే ఇది మా తాతయ్య చాలా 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 ఇష్టం అనమాట. మా తాతయ్యకి వేయించిన పల్లీలు ఈ చింతచారు ఉంటే చాలు, ఎంత ఇష్టంగా తినేవారంటే అస్సలు చెప్పలేము. మా తాతయ్యకి అంత ఇష్టమని మా అమ్మమ్మ ప్రతి ఇయర్ కూడా చింత చిగురు దొరికే సీజన్లోని ఇద్దరు పని వాళ్ళని పెట్టేది. పెట్టేసి వాళ్ళతో తెప్పించి రోజు ఎండబెట్టి మళ్ళీ తీసి ఎండబెట్టి అలా సంవత్సరానికి సరిపోయేటట్లు స్టోర్ చేసుకునేది మా అమ్మమ్మ. చాలా బాగా చేసేవారు మా అమ్మమ్మ. అసలు ఏం వేసినా వేయకపోయినా ఆ టేస్టే వేరే లెవెల్లో ఉండేది. మా తాతయ్యకి ఇష్టమని ఏమో నాకు అంతే ఇష్టంగా అనిపించేది ఈ చింత చిగురు. చాలా రోజుల నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నాను కానీ అవడం లేదు. లాస్ట్కి ఇప్పుడు ట్రై చేశాను అనమాట. నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను ఈ చింతచారు కోసం, నాకు ఎక్కడా కనిపించలేదు. చింతాకుతో ఇంకా చాలా రెసిపీస్ పచ్చడి ఇది ఉంది కానీ ఈ చింతచారు అయితే ఎక్కడా లేదు. ఒకసారి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎవరు చేసేవారు కాదు, అమ్మ వాళ్ళ ఊర్లో ఎవరు చేసేవారు కాదు, ఇప్పుడు ప్రజెంట్ అత్త వాళ్ళ ఊర్లో కూడా ఎవరికి తెలియదంట. అందుకనేసే ఈ చింతచారు గురించి ఎవరికి తెలిసి ఉంటుందా అని చిన్న ఎగ్జైట్మెంట్ అంతేని. తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. Okay, bye.